ఒక తప్పు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ తప్పేంటో ఈ రోజుల్లో చాలామందికి తెలియడం లేదు. సో అలాంటి విషయం గురించి, మన జీవితాన్ని మార్చేసే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే డ్రగ్ అవేర్‌నెస్. యువతలో చాలామందికి డ్రగ్కు సంబంధించి అవేర్‌నెస్ లేదు. ఇదే విషయం గురించి మనతో పాటు మాట్లాడేందుకు పీబీ సిద్ధార్థ కాలేజ్ విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో మరిన్ని విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు అందరూ డ్రగ్స్కి చాలా అలవాటు పడుతున్నారు. డ్రగ్స్కి అలవాటు పడడం వల్ల మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు, కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది, బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, లివర్కి, హార్ట్కి, లంగ్స్కి డ్యామేజెస్ వస్తాయి. నెక్స్ట్ వన్, మనం డ్రగ్స్కి స్పెండ్ చేసే మనీ వల్ల ఫైనాన్షియల్ ఫ్యూచర్ గురించి ఆలోచించము. అది టెంపరరీ హ్యాపీనెస్ కోసం డ్రగ్స్ని యూస్ చేసి పర్మనెంట్గా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తాము.
సో డ్రగ్స్ వాడడం వల్ల లైఫ్లో వచ్చే నష్టాలు ఏంటి?
హెల్త్ పాడవుతుంది, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోతాం, మళ్ళీ ఓవరాల్గా డెత్కి కాజ్ అయిపోతుంది. దానివల్ల ఎక్కువ తీసుకోవడం వల్ల ఓవర్ డోస్ అయిపోతున్నారు ఈ రోజుల్లో యూత్ అనేది ఎక్కువగా. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటారు ఫ్యూచర్లో, ప్రజెంట్గా అంతా.
మీ ఫ్రెండ్ ఎవరైనా డ్రగ్ ఒకవేళ తీసుకున్నట్లయితే వాళ్ళని మాన్పించడానికి ఎలాంటి ఐడియాస్ ఇస్తావు నువ్వు?
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తనతోనే టైం స్పెండ్ చేస్తూ దాని దగ్గర తీసుకెళ్ళకుండా దూరంగా ఉంచేటట్టు ట్రై చేస్తూ ఉంటాను. తనతో టైం స్పెండ్ చేస్తూ ఫ్యామిలీతో ఉంచుకుంటూ అదే దగ్గరుండి కేర్ చేసుకుంటూ ఉంటే కొద్దిగా తగ్గే ప్రాబ్లం ఉండదు.
డ్రగ్స్కి ఎందుకు ఎక్కువ మంది యూత్ అడిక్ట్ అవుతున్నారు?
వాళ్ళ ఫ్రెండ్స్ అడిక్ట్ అవుతున్నారని ఏదో టెంపరరీ హ్యాపీనెస్ కోసం అలాగా చెయ్యొచ్చు. లేదా వాళ్ళకి స్ట్రెస్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏవైనా అయ్యుండొచ్చు, వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే అడిక్ట్ అవుతారంటారా?
అంటే ఎవరితో షేర్ చేసుకోలేకపోవచ్చు కదా, ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక ఇంకా డ్రగ్స్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
మీ ఫ్రెండ్ ఎవరైనా తీసుకుంటున్నారు, సో బయటికి రావాలంటే మీరు ఎలా సలహాలు ఇస్తారు?
కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడం కానీ, లేదా ఏవైనా తెలుసుకోవడం కానీ, ఇంకేవైనా ఇష్యూస్ చెప్పలేకపోతే అప్పుడు ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ, లేదా రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి క్యూర్ చేసుకోవడం కానీ, ఇంకా ఇష్యూస్ తగ్గకపోతే ట్రైనింగ్ అలాగా తీసుకోవడం కానీ చేయొచ్చు.
ఒక స్టూడెంట్గా సొసైటీలో డ్రగ్ని ఆపడానికి నువ్వేం చేస్తావు?
నేను గవర్నమెంట్కి మెయిన్గా ఇచ్చే సజెషన్ ఏంటంటే స్కూల్ లెవెల్ నుంచే స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే బెటర్ ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళందరూ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని ఒక లూప్లోకి వెళ్ళడానికే మ్యాక్సిమం డ్రగ్స్ వైపు చూస్తారు. సో మనం స్కూల్ లెవెల్ నుంచే దీన్ని ఇంప్లిమెంట్ చేసినట్టయితే మ్యాక్సిమం చాలా వరకు ఆపచ్చు. అండ్ ఇంకో సజెషన్ ఏంటంటే ఒక ఏఐ యాప్ డెవలప్ చేసి ఎడిక్ట్ అయిన వాళ్ళతో డైలీ వాళ్ళతో చాట్ చేస్తూ వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చి డైలీ వాళ్ళ హెల్త్ ట్రాక్ చేసి ఇలా లోకల్గా వాళ్ళకి కనెక్ట్ చేసి సో వాళ్ళని ట్రాక్ చేయడం అలాగా ఇంప్లిమెంట్ చేయొచ్చు.
అంటే సొసైటీలో ఇప్పుడు ఎక్కువ మంది స్టూడెంట్సే కనిపిస్తున్నారు. ఎక్కడైనా సరే డ్రగ్ కేసు వచ్చిందంటే స్టూడెంటే ఉంటున్నారు. రీజన్ ఏమై ఉండొచ్చు?
మ్యాక్సిమం ఏంటంటే ఒకరిని చూసి ఒకళ్ళు సో వాడు చేశాడు, నేను కూడా చేయాలి, నేను ట్రై చేయాలి, మొత్తం లోకమంతా చూడాలి, ఈ లూప్లోనే వెళ్తున్నారు అందరూ. సో మ్యాక్సిమం ఇలా అనేది.
డ్రగ్స్ తీసుకోవడానికి సినిమాలు ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తున్నాయా? సినిమాలు, వెబ్ సిరీస్ కానీ?
సినిమాస్ సినిమాలో అయితే మనకి విలన్ క్యారెక్టర్స్, రౌడీస్, ఇది ఇది కూడా మనకి ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. దాని ఇంపాక్ట్ కూడా ఉంది, మూవీస్ ఇంపాక్ట్ కూడా. సో మూవీస్ కూడా మనం సెన్సార్ బేస్డ్లో ఇంకా సెన్సార్ పెంచవచ్చు, డెవలప్ చేసి.
సో ఇందాక మాట్లాడుతూ స్ట్రెస్ అన్నారు కదా, నార్మల్గా చదువుకునే పిల్లలకి అంత ఎక్కువ స్ట్రెస్ ఏముంటుంది? అసలు స్ట్రెస్ అంటే ఏంటి?
చదువుకునే పిల్లలకంటే ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ, ఇంట్లో ఫ్యామిలీ మొత్తం ప్రాబ్లమ్స్ అని మొత్తం, సో వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. హోమ్ని ఎలా మెయింటైన్ మెయింటైన్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి, ఇంకా ఇలా ఈ లూప్లో డ్రగ్ తీసుకుంటే మనకి ఒక లూప్లోకి వెళ్ళిపోతాం, మొత్తం ఏం అర్థం కాదు, ఒక ప్రశాంతంగా అని వాళ్ళు అనుకొని అడిక్ట్ అయిపోతారు.
డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి లైఫ్లో?
మనకి హెల్త్ పాడైపోద్ది, మనీ మనీ చాలా వేస్ట్. మళ్ళీ స్టడీస్కి మనకి బాగా ఇబ్బంది అయిపోద్ది. ఫ్యూచర్లో జాబ్స్ ఏమి దానివల్ల మనకి అటెండ్ అవ్వడానికి ఫ్యామిలీస్ ఇష్యూస్ అలా అవుతూ.
ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్నారు, కారణం ఏమై ఉండొచ్చు?
సో స్టూడెంట్స్ మెయిన్ డ్రగ్స్కి అట్రాక్ట్ అవ్వడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటే, నాకు తెలిసి టూ రీజన్స్ ఉంటాయి. ఒకటి స్ట్రెస్, ఇంకొకటి ఫాల్స్ లైఫ్ స్టైల్ చూసి దానికి అట్రాక్ట్ అయిపోవటం. లైక్ వేరే వాళ్ళు చ- మా ఇంతకు ముందు చెప్పినట్టు మూవీస్లో చూపిస్తుందంటే కానీ, లేకపోతే ఇంకొంతమంది యూత్ డ్రగ్స్ తీసుకుంటుంటే అది చూసి ఆ ఫాల్స్ హ్యాపీనెస్, అది చూస్తే అంత హ్యాపీనెస్ వస్తుందేమో, లేకపోతే డ్రగ్స్ తీసుకోవటం పాష్ లైఫ్ స్టైల్ ఏమో, అట్లా తీసుకుంటేనే మనం పాష్గా ఉన్నామని అనుకుంటారేమో, అండ్ వేరే వాళ్ళు చూసి మనల్ని మనల్ని చూసి అట్రాక్ట్ అవుతారేమో అన్న ఫాల్స్ హోప్ వల్ల డ్రగ్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. అండ్ ఆల్సో సెకండ్ వన్ ఏంటంటే స్ట్రెస్. ఆబ్వియస్లీ స్ట్రెస్ ఉంటుంది. వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడలేకపోవటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకోలేకపోవటం, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే వాళ్ళు ఆ స్ట్రెస్ నుండి కోప్ చేసుకోవడానికి డ్రగ్స్ బాగా హెల్ప్ అవుతాయి అన్న ఒక అజంప్షన్లో డ్రగ్స్కి బాగా అలవాటు పడుతున్నారని నేను అనుకుంటున్నాను.
సో స్ట్రెస్ అని అన్నారు కదా, స్ట్రెస్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అసలు?
సో స్ట్రెస్ అంటే ఏంటంటే కాంపిటేటివ్ వరల్డ్ అందరికీ తెలిసిందే. ప్రజెంట్ బయట సిచ్యువేషన్ ఎలా ఉంది అన్నది మనందరికీ తెలిసిందే. సి ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, ఎస్పెషల్లీ ఇప్పుడు major youth love love failures అయి ఉండొచ్చు, అండ్ అలాగే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. వీటన్నిటిని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవటం వల్ల వాళ్ళు స్ట్రెస్కి గురవుతున్నారేమో అనిపిస్తుంది. లైక్ బయట జాబ్ సెక్టర్స్ జాబ్ తెచ్చుకోవటం is not easy. So సరైన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలన్న గైడెన్స్ లేకపోవడంతో వాళ్ళు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మేము డెవలప్ అవ్వలేమేమో అన్న స్ట్రెస్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని కోప్ చేసుకోలేని స్ట్రెస్ అయి ఉండొచ్చు, అండ్ ఆల్సో మేజర్గా లవ్ ప్రాబ్లమ్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి కూడా వాళ్ళు ఓవర్గా స్ట్రెస్ తీసేసుకొని ఓవర్గా బాధపడిపోయి, సో వాటిని వాటికి హెల్ప్ చేయడానికి డ్రగ్స్ యూజ్ అవుతాయన్న అగైన్ ఫాల్స్ అజంప్షన్ వల్ల డ్రగ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను.
టీనేజ్ పిల్లలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఇప్పుడు డిగ్రీ అయిపోయే వాళ్ళని జాబ్ కోసం సెర్చింగ్లో అట్లా స్ట్రెస్ వస్తుంది. ఆ ఇంటరు డిగ్రీలు చదువుతున్న పిల్లలు కూడా తీసుకుంటున్నారు. దానికి కారణం ఏమై ఉండొచ్చు, మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటున్నానంటే వాళ్ళు తీసుకుంటున్నారు అంటే వాళ్ళకి అది ఈజీగా అవైలబుల్గా ఉంది, ఫస్ట్ విషయం అదొకటి, వాళ్ళు ఈజీగా యాక్సెస్ చేయగలుగుతున్నారు. సెకండ్ ఏంటంటే వాళ్ళు అది తీసు ఆబ్వియస్లీ డ్రగ్స్ అనేది అదొక అడిక్షన్, మన బ్రెయిన్ని కంప్లీట్గా కన్ఫ్యూజ్ చేస్తుంది. ఒకసారి తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆపటం ఇస్ కష్టం. రీహాబ్ ఏదో ఒకటి ఉండాలి, కౌన్సిలింగ్ ఉండాలి, అవన్నీ మేజర్ యూత్కి ఉండవు. Because వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందో లేదో కూడా తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి డ్రగ్స్ తీసుకుంటున్నారన్న విషయం తెలుస్తుందో లేదో కూడా తెలియదు. సో వాళ్ళు తీసుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే వాళ్ళకన్నా పెద్దవాళ్ళు తీసుకోవడం చూసి అలవాటు పడి ఉండొచ్చు. And again movies and all influence అయి ఉండొచ్చు. అది యంగ్ ఏజ్ కదా, చాలా ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. మంచి విషయాల కన్నా చెడ్డ విషయాలు చూసి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. సో ఆ ఏజ్లో అండ్ మొబైల్, సోషల్ మీడియా వల్ల ఎక్స్పోజర్ చాలా ఎక్కువ ఉంది. చెడ్డ విషయాలకి ఎక్స్పోజ్ అయ్యి వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యేంత స్కోప్ చాలా ఎక్కువ ఉండింది. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల అట్లా అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళలో అయితే నేను డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని చూడలేదు. బట్ నేను అట్లా పాస్ అవుతున్నప్పుడు మనకి తెలుస్తుంది కదా వాళ్ళు కొంచెం బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, అలా చూసిన వాళ్ళని అయితే నాకు తెలుసు. దానివల్ల మేజర్ ప్రాబ్లం ఏమొస్తుందంటే వాళ్ళు సఫర్ అవడంతో పాటు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు, సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా సఫర్ అవుతూ ఉంటారు. Not just drugs, alcoholic influence ఉన్నా సరే సరౌండింగ్స్లో అట్మాస్ఫియర్ అంతా అంత మంచిగా ఉండదు. నాకు తెలిసిన వాళ్ళలో నేను ఎవరిని చూడలేదు. సో
ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్లో డ్రగ్స్ తీసుకుంటే మీకు తెలిస్తే ఆ విషయం, వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఏం చేస్తారు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే డ్రగ్స్ తీసుకున్న ఎవరు ఎవరినన్నా బయటకు తీసుకురావడానికి మనం వాళ్ళతో మాట్లాడాలి. ఫస్ట్ వాళ్ళకి ఆ కంఫర్ట్ జోన్ని మనం క్రియేట్ చేయాలి. వాళ్ళు డ్రగ్స్ ఎందుకు తీసుకుంటున్నారు, ఓన్లీ ఎంజాయ్మెంట్ తీసుకునే వాళ్ళు చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు. వాళ్ళ స్ట్రెస్ని కోప్ చేసుకోవడానికో లేకపోతే వాళ్ళలో ఏదైనా ఒక పార్ట్ హీల్ అవ్వని పార్ట్ ఉంటే దానికోసం డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో వాళ్ళకి మాట్లాడుకునే ఒక కంఫర్ట్ జోన్ని మనం క్రియేట్ చేయాలి. సో నాకు ఫ్రెండ్స్ ఎవరైనా అలా ఉన్నారు అని అంటే నేను ఫస్ట్ వాళ్ళతో మాట్లాడతాను. అఫ్కోర్స్ నాకు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేంత ఎక్స్పీరియన్స్ లేదు. సో రీహాబ్ సెంటర్స్ కానీ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను. So I try to get them out of it.
So drugs వాడడం వల్ల అటు ఎడ్యుకేషన్ కానీ ఫ్యామిలీ కానీ ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది దానివల్ల?
సపోజ్ ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరు ఎవరైనా బ్రదర్ కానీ, ఫాదర్ కానీ, లేకపోతే సిస్టర్ కానీ ఎవరైనా అడిక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళతో అది ఆగదు. వాళ్ళని చూసి వాళ్ళ సిబ్లింగ్స్ కానీ వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. And in fact suppose father start చేశారనుకోండి, ఆయన ఫై ఫ్యామిలీకి ఫైనాన్షియల్ బర్డెన్ అవుతది. ఆయనేంటి బాధ్యతలన్నీ చూసుకోలేరు. సో, ఇంట్లో మిగతా చిన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చేయడానికి కూడా కష్టం అయిపోతది. అంత యంగ్ ఏజ్‌లో వాళ్ళు ఆ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోలేరు. ఇంటి పెద్ద అలా చేస్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా ఇంటి ఆహ్, ఇంట్లో మిగతా వాళ్ళందరూ కూడా అది చేయడం కరెక్టేమో. ఎందుకంటే ఫాదర్ చేస్తున్నారు, లేకపోతే బ్రదర్ చేస్తున్నారు. అలా ఎందుకు చేస్తారు? ఎన్ ఏ దానివల్ల ఏదో ఒక ఉపయోగం ఉంటది. అది చేస్తే మనకు కూడా ఏమైనా మంచి రెస్పెక్ట్ వస్తదేమో. అట్లా వాళ్ళు అలవాటైపోయి అలా చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మన ఫ్యామిలీ స్ట్రక్చర్ కూడా డిస్ట్రాయ్ అయిపోతది. సో, ఎడ్యుకేషన్ కూడా కొలాప్స్ అవుతది. తర్వాత ఇప్పుడు సంపాదన లేదంటే ఆటోమేటిక్‌గా వాళ్ళు రోడ్డు మీదకొచ్చేస్తారు. నెక్స్ట్ వాళ్ళకి పర్పస్ ఏంటి? డబ్బుకి ఏదైనా సరే. అట్లా వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకొని స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకో పది మంది వాళ్ళెళ్ళి స్కూల్స్‌లో ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు. మా డ్యాడీ ఇది తీసుకుంటున్నారు, నేను ఇది తీసుకుంటున్నాను, నువ్వు ట్రై చేస్తావా? ఇది బావుంటది. నాకు ఇలా అయ్యింది, నువ్వు తీసుకో. మీ ఇంట్లో ఎవరేమన్నా సరే ఇది తీసుకుంటే నీకు మంచిగా నయమైపోతది. తలనొప్పున్నా ఇవి తీసుకో. ఇట్లా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తా ఉంటారు. అసలు వాళ్ళకి అవేర్‌నెస్ మనం ఫ్యామిలీ నుంచే క్రియేట్ చేయకపోతే బయట వాళ్ళు క్రియేట్ చేసిన వాళ్ళ మీద ఇంపాక్ట్ ఏముంటది? మనం ఇంట్లో నుంచి సొంతంగా ఫస్ట్ మనం ఇనిషియేట్ తీసుకుంటేనే వాళ్ళకి ఏదైనా సరే మనం నేర్పించగలం. సో, నేను అది అనుకుంటున్నాను.
ఎక్కువ మంది డ్రగ్స్ స్టూడెంట్స్ దొరుకుతున్నారు కేసుల్లో, రీజన్ ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు మామూలుగా అడల్ట్స్ అంటే వర్క్స్‌లో ఎంగేజ్ అయిపోయి ఉంటారు. మామూలుగా కిడ్స్ కానీ, కాలేజ్ స్టూడెంట్స్ అయితే వాళ్ళకి మేబీ ఎడ్యుకేషన్ ఉంటది. తర్వాత బయటికెళ్ళి ఆడుకోవడం ఇలాంటివి చేస్తా ఉంటారు. ఇంకా వాళ్ళకి ఫ్రీ టైమ్ ఎక్కువ ఉంటది కదా! ఆహ్, పక్కన ఇంకెవరైనా తీసుకున్న వాళ్ళని చూసినప్పుడు సపోజ్ సిగరెట్టే ఉంది. మనం ఏమైనా వెళ్ళి నేర్పిస్తాం వాళ్ళు సొంతంగా ఇలా కాల్చాలని. ఎలా? సరౌండింగ్స్‌లో కాల్చే వాళ్ళని చూసే కదా వాళ్ళు నేర్చుకుంటారు. So, in the same case youngsters ఎక్కువ అడిక్ట్ అవ్వడానికి కారణం కూడా ఏంటంటే వాళ్ళకి చదువు అండ్ ఇంకా ఎక్స్‌ట్రా స్కిల్స్ మనమేమి వాళ్ళకి ఇవ్వట్లేదు. చదువు తర్వాత వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు. బయటికెళ్ళి ఆడుకుంటున్నారు. మనం పేరెంట్స్ ప్రతి చోటికెళ్ళి చూడలేరు కదా! సో, అట్లా అలాంటి ప్లేసెస్‌లో వాళ్ళు ఎళ్ళిపోయి నేర్చుకోవడం, అడిక్ట్ అయిపోవడం ఇలాంటివి చేస్తున్నారు.
సో ఎడ్యుకేషన్తో పాటు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇలాంటి నుంచి ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉండొచ్చు అంటారు.
ఆ! ఆఫ్‌కోర్స్ ఉండొచ్చు. ఇప్పుడు మనం ఓన్లీ ఎడ్యుకేషన్‌తోనే ప్యూర్‌గా జాబ్స్ అనేవి కూడా రావట్లేదు మనం గమనిస్తే. సో, స్కిల్స్ ఉంటేనే కదా వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. సో, దానికి రిలేటెడ్ మనం ఇంకేమైనా పెంచుకుంటే మన సొసైటీని మనమే కాపాడొచ్చు కదా! గవర్నమెంట్ అయినా సరే పూర్తిగా అడిక్ట్ అయిన వాళ్ళని బయటికి తీసుకొచ్చే దానికన్నా అసలు అడిక్ట్ అవ్వకుండా స్టెప్స్ ముందు నుంచే వాళ్ళకి స్కూల్ లైఫ్ నుంచే అసలు డ్రగ్స్ తీసుకుంటే ఇలా అయిపోతారు. సమ్ లైఫ్ సైన్సెస్ బుక్స్‌లో కూడా వాటిని ఇంక్లూడ్ చేయొచ్చు. మనం చూసుకుంటే ఎన్‌సీఈఆర్‌టీస్‌లో కానీ వీటిట్లో కానీ అసలు Drugs Awareness మీద చాలా తక్కువ ఉంటాయి. ఎప్పుడో పాతకాలం హిస్టరీస్ పెట్టే బదులు అసలు ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్‌కి ఉపయోగపడే మ్యాటర్స్ పెడితే బెటర్ అని నా ఒపీనియన్.
డ్రగ్స్ తీసుకోవడం వల్ల ప్రభావాలు ఏంటంటే ఫస్ట్ జ్ఞాపక శక్తి పోయిద్ది. తర్వాత ఏంటంటే ఫ్యామిలీకి కొంచెం దూరం అవుతాం, భయపడడం, కోపపడడం అలా చేస్తాం.
సో యూత్ ఎక్కువ డ్రగ్స్ తీసుకుంటున్నారు, కారణాలు ఏమై ఉండొచ్చు?
జస్ట్ స్కూల్ పిల్లలు అయితే ఏంటంటే పక్కన వాడు తీసుకున్నాడని చెప్పేసి తీసుకోవడం. అదే కొంచెం డిగ్రీ స్టేజ్ అలా అయితే స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి కొంచెం రిలీఫ్ కోసం తీసుకోవడం, అలా ఒకరిని చూసి ఒకళ్ళు.
అంటే స్టడీస్లో అంత స్ట్రెస్ వచ్చే ఏముంటుంది?
అంటే ఇంట్లో ఇప్పుడు ఫీజు కడుతున్నాం, కంపల్సరీ జాబ్ రావాలి, లవ్ ప్రాబ్లమ్స్, లవ్ ఫెయిల్యూర్స్ అలా.
సో గవర్నమెంట్కి నువ్వు ఇచ్చే సజెషన్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఏముంది, ఫస్ట్ వాళ్ళని ఎక్కువ ఇలాగా నేరాలు అలా పెట్టకుండా ఫస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఫస్ట్ క్యూర్ చేయడానికి ట్రై చేయాలి.
కాలేజ్ స్టూడెంట్స్కి అందుతుంది అంటే అది ఖచ్చితంగా దాని వెనకమాల ఎవరో పెద్దవాళ్ళే ఉంటారు. బట్ అందరూ ఏమంటున్నారంటే యూత్కే అందుతుంది, యూతే చేస్తున్నారు, యూతే చేస్తున్నారు అంటే అసలు యూత్కి ఎందుకు వస్తుంది? ఏదైనా పెద్దవాళ్ళు చేస్తేనే యూత్ దగ్గరికి వస్తుంది కదా. పెద్దవాళ్ళని చూసే యూత్ నేర్చుకుంటారు. సో మనం ఎక్కడ ఖండించాలో ఆ మెయిన్ లూప్ పాయింట్ అనేది గట్టిగా పట్టుకుని అక్కడ ఖండిస్తే పిల్లల దగ్గరికి రాదు, వీళ్ళు ఇంపాక్ట్ అవ్వరు, వీళ్ళ లైఫ్స్ కూడా బాగుంటాయి ఈ డ్రగ్కి అడిక్ట్ అవ్వకపోతే అని నా ఒపీనియన్.
మేడం, ఇప్పుడు స్టూడెంట్స్ చెప్పిన దాని ప్రకారం ఎక్కువ మంది స్ట్రెస్ వల్ల మాత్రమే ఆ డ్రగ్ తీసుకుంటున్నారు అంటున్నారు. సో ఒక టీచర్గా మీరు ఎడ్యుకేషన్లో ఎంతవరకు స్ట్రెస్ ఉంటుంది, మెయిన్ రీజన్ ఇదే అంటారా?
ఏదైనా సరే స్టూడెంట్స్ అనేవాళ్ళు ఏది చేయాలన్నా కూడా ఫస్ట్ గురువులు అనేది మనం పేరెంట్స్ని అంటాం.
వాళ్ళు ఫస్ట్ ఫాలో అయ్యేది చూసేది కూడా ముందు పేరెంట్స్ని, తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి గురువుల దగ్గర లేకపోతే కాలేజీల్లో కానీ ఇలాంటి స్టడీస్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వస్తారు. ఈ రెండు ఏరియాస్లో కనుక మనం ఫాలో అయ్యే దాన్ని బట్టి వాళ్ళు మనం మంచి డిసిప్లిన్గా ఉంటే మనం డిసిప్లిన్ మాటలు వాళ్ళకి కూడా అవి అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఆ ఫస్ట్ ఆ డిసిప్లిన్ అనేది ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ దానికి ఇలాంటి ఆలోచనలు రావు అసలు. ఇంకొకటి స్టూడెంట్స్కి స్ట్రెస్ ఎందుకు అవుతుంది అంటే వాళ్ళకున్న కాస్త ఆ టైంని ఫస్ట్ ఏం చేయాలి అంటే స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేలాగా చేయాలి. ఈ మొబైల్ వాడకం ఎప్పుడైతే ఎక్కువైందో వాళ్ళకి ఏమవుతుంది, ఆ టైం ఎక్కువ టైం మనం దీని మీద స్పెండ్ చేయాలనే ఆలోచన వెళ్తుంది తప్ప చదువుదాము వీటికి ఎలాంటివి ఏం చేద్దాం ఇంప్రూవ్ చేసుకుందాం అనే ఆలోచన కూడా తగ్గిపోతుంది ఈ మధ్య. ఇంకొకటి ఏంటి అంటే ఎక్కువగా కొంచెం స్టేటస్ ఫీలింగ్ ఉన్నవాళ్ళు, ఆ ఫ్యాషన్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. ఇంకొకటి ఫస్ట్ డ్రాబ్యాక్ ఏంటి అంటే స్టూడెంట్స్ని ఇంటర్మీడియట్లోనే హాస్టల్స్లో జాయిన్ చేయటం. ఈ ఐఐటీలు కోచింగ్లు అని చెప్పి వాటిని అలాంటి కాలేజెస్లో వాటిల్లో చేర్చటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ముందు అసలు పేరెంట్స్కే అవేగా ఉంటున్నారు. దానివల్ల అసలు వాళ్ళకి బాండింగ్ అనేది పోతుంది. దాని బాండింగ్ పోవటం వల్ల దేనికి దగ్గర అవుతున్నారంటే ఇలాంటి అడిక్షన్స్కి దగ్గర అవుతున్నారు. అది ఎక్కువగా కూడా మన కాలేజెస్ అంటే ఆ మీడియా టీనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అట్రాక్ట్ అయ్యే ప్లేసెస్ ఏంటి అంటే ఫస్ట్ ఇవి వచ్చేస్తున్నాయి మనకి. అంటే మనం ఇక్కడ డ్రగ్ తీసుకోమని చెప్తున్నామా అంటే ఇది కాదు. ఎప్పుడైతే వాళ్ళు ఒకళ్ళకి వాళ్ళ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారో అది హాస్టల్లో ఉండే వాళ్ళు ఎవరు అంటే అందరూ ఒకటే ఏజ్ గ్రూప్ వాళ్ళు.
అప్పుడు గవర్నమెంట్ ఈ డ్రగ్ నుంచి పిల్లల్ని దూరం పెట్టాలంటే గవర్నమెంట్కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
గవర్నమెంట్కి అంటే మనకి ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఈ అవేర్నెస్ అనేది దానివల్ల ఉండే నష్టపోయేది ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ చూపించగలగాలి. ఎంత నష్టం కలుగుతుంది అనేది ఎక్కువ చూపిస్తే దాని గురించి భయపడన్నా కనీసం వాళ్ళు దూరంగా ఉండటానికి ట్రై చేస్తారు. ఇలానే మాకు తెలిసిన వాళ్ళల్లో కూడా ఒకళ్ళు ఏం చేస్తారు, ఇలానే హాస్టల్లో ఉంటామని చెప్పి వెళ్ళిపోయి స్టూడెంట్ అలాంటి డ్రగ్స్కి అలవాటు పడి అది అలవాటు చే అది పడిన తర్వాత వేరే ప్లేసెస్లోకి వెళ్ళి వేరే స్టేట్స్ కూడా వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే అది పేరెంట్స్కి చెప్పుకోలేక అసలు లాస్ట్కి స్టేజ్ ఎట్లా వచ్చిందంటే అతను మిస్సింగ్ స్టేజ్కి వెళ్ళిపోయారు. ఒక టూ వన్ ఇయర్ అయిపోయినా కూడా ఫోన్లో అసలు ఏమీ రావట్లేదు ఏంటి అని అంటే వేరే స్టేట్కి వెళ్ళి వీళ్ళు ఎంక్వైరీ చేస్తే ఇలా డ్రగ్ అడిక్షన్కి తను ఏం చెప్పలేక వాళ్ళతో షేర్ చేసుకోలేక తను మిస్ అయ్యి వేరే డెసిషన్ తీసేసుకున్నారు. ఇంకొకటి ఏంటి అంటే స్టూడెంట్స్లో కూడా యూత్లో కూడా ఎట్లా ఉందంటే స్పాట్ డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. ఆ స్టాండర్డ్గా ఒక సెన్సిటివ్నెస్ అనేది పెరిగిపోతుంది. దాంతో ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోవటం వల్ల అసలు ముందు వెనక ఆలోచించట్లేదు. దానివల్ల వాళ్ళకి నష్టం ఏంటి, వాళ్ళ పేరెంట్స్కి నష్టం ఏంటి అనేది అది ఆలోచన రావట్లేదు వాళ్ళకి. ముందు మన చిన్న ఏజ్ నుంచే స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఇదివరకట్లాగా మనం స్టూడెంట్స్కి మంచి ఎలా అయితే చెప్పగలిగామో ఇప్పుడు కూడా స్టూడెంట్స్కి ఆ ఇది అనేది కావాలి కంపల్సరీగా. ఆ గైడెన్స్ అనేది ఉంది అంటే మనం అలాంటి వే అనవసరమైన వాటి విషయాల్లో మనం వెళ్ళకూడదు అనే అవేర్నెస్ ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో అప్పుడు వాళ్ళు దాన్ని బట్టి జాగ్రత్తగా ఉంటారనేది నా ఉద్దేశం. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటి అంటే వీళ్ళకి ముందు అదర్ యాక్టివిటీస్లో ఎలాంటి వాటిల్లో ఏదన్నా ఇన్వాల్వ్ అయ్యేలాగా వీటిల్లో చేయగలిగితే అప్పుడు దీని నుంచి కొంచెం బయటపడటానికి అవకాశం ఉంటుంది.
యువత ప్రధానంగా డ్రగ్స్కి అలవాటు పడడానికి ప్రధాన కారణాలుగా ఆ పాష్ కల్చర్కి అలవాటు పడడం, అదేవిధంగా సినిమాలు, ఇవన్నీ కూడా యువత డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని స్టూడెంట్స్ అంటున్నారు. అదేవిధంగా దాని నుంచి బయటపడడానికి ఆ ఫ్యామిలీతో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి, కేవలం చదువు మాత్రమే కాకుండా చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా నేర్చుకుంటే ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉండొచ్చని PB Siddhartha కాలేజ్ విద్యార్థులు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, విజయవాడ.